తాగునీటికి ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు అధికార కాంగ్రెస్ కసరత్తు చేస్తోంది. అసంపూర్తిగా వదిలివేసి ప్రాజెక్టులను పూర్తి చేయడంతో పాటు పాత ప్రాజెక్టుల మరమ్మతులు, కొత్త కాలువ నిర్మాణాల్ని చేపట్టేందుకు సిద్ధమవుతోంది. బీడు భూములను సస్యశ్యామలం చేసే దిశగా కాంగ్రెస్ సర్కార్ యోచిస్తోంది. ఇందులో భాగంగా adilabad జిల్లా నుంచి C M Revanth Reddy project visit పేరిట సాగునీటి ప్రాజెక్టులను సందర్శించనున్నారు. adilabad జిల్లా అసంపూర్తి ప్రాజెక్టులపై hmtv report.
Adilabad జిల్లాలో జీవనదులుగా పేరున్న గోదావరి, పెన్గంగ, ప్రాణహిత నదులపై ఇప్పటికే పలు ప్రాజెక్టులు, బ్యారేజీలు ఉండగా కొత్తగా నిర్మాణంలో ఉన్న అసంతృప్తి ప్రాజెక్టులతో పాటు కొత్త ప్రాజెక్టుల నిర్మాణానికి కాంగ్రెస్ సర్కార్ శ్రీకారం చుట్టనుంది. adilabad జిల్లా తాంసీ మండలం మత్తడివాగు ప్రాజెక్టు ద్వారా దాదాపు పన్నెండు వేల ఎకరాలకు సాగునీరు అందుతోంది. అయితే కేవలం లెఫ్ట్ కెనాల్ మాత్రమే ఉండగా రైట్ కెనాల్ చేపట్టాలనే డిమాండ్ గత రెండు దశాబ్దాలుగా పెండింగ్లోనే ఉంది. అదేవిధంగా జిల్లాలోని జైనథ్ మండలంలో పెన్గంగా నదిపై యాభై వేల ఎకరాల బీడు భూములకు సాగునీరు అందించే లక్ష్యంతో చనాకా, కొరట బ్యారేజ్ నిర్మాణం పనులు గత దశాబ్ద కాలం క్రితం చేపట్టిన కాలువ నిర్మాణం జరక్క నేటికీ చుక్క నీరు అందని పరిస్థితి ఏర్పడింది. నిర్వాసితుల సమస్యనే ఇక్కడ ప్రధాన అడ్డంకిగా మారింది. కాలువల నిర్మాణానికి సంబంధించి రైతుల భూముల పరిహారం విషయంలో జాప్యం జరుగుతుండటంతో పనులు ముందుకు సాగలేని పరిస్థితి ఏర్పడింది. గతేడాది కేవలం ట్రయల్ రన్ మాత్రమే నిర్వహించి వదిలేశారు. గోదావరి నదిపై నిర్మల్ జిల్లాలోని ఖానాపూర్ నియోజకవర్గంతో పాటు జగిత్యాల జిల్లాలకు లబ్ధి చేకూర్చే సదర్ మాట్ ప్రాజెక్టుకు నిధుల కొరత కారణంగా చివరి దశలోనే పనులు నిలిచిపోయాయి. ఈ పనులు పూర్తి చేస్తే నిర్మల్ జిల్లాలో పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎకరాలకు, జగిత్యాల జిల్లాలో పంతొమ్మిది వందల యాభై ఆరు ఎకరాలకు ఈ ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందుతుంది. సదర్మట్కు యాభై ఐదు గేట్లు ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం ఐదు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు కేటాయించింది. అయితే ఇప్పటి వరకు ఐదు వందల కోట్లు ఖర్చు చేశారు. ఈ ప్రాజెక్టు పదకొండు కోట్ల యాభై ఐదు లక్షలు ఖర్చు చేస్తే పూర్తవుతుంది. అయితే సదర్మాట్ బ్యారేజీ నిర్మాణం కింద ఒక వెయ్యి నూట డెబ్బై ఆరు ఎకరాల భూమిని రైతుల నుంచే సేకరించగా వీటికి పరిహారం చెల్లించే విషయంలో రైతులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. Are and are project కింద పరిహారం అందించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులు కోరుతున్న పరిహారం ప్యాకేజీకి అంగీకరించడానికి సంసిద్ధత వ్యక్తం చేయడంతో ఐదారు నెలల్లో అసంపూర్తి బ్యారేజీ పనులు పూర్తయ్యే అవకాశముంది. నిర్మల్ జిల్లాలోని సదర్మాట్, adilabad జిల్లాలోని మత్తడివాగు ప్రాజెక్టులను స్వయంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు సందర్శించనున్నట్టు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టును స్వయంగా పరిశీలించి రెండు వేల ఇరవై ఐదు మార్చిలోగా పనులు పూర్తి చేసేందుకు నిర్ణయించారు.
తప్పనిసరిగా మా ప్రభుత్వం రాగానే మొదలు పెడతాం. తుమ్మిడిహట్టి నుంచి ప్రాణహిత నీళ్ళని గ్రావిటీ ద్వారా నీళ్లు పారించుకున్న లక్షలాది ఎకరాలకి, ఇంక్లూడింగ్ adilabad జిల్లాతో సహా, ఉమ్మడి adilabad జిల్లాలో కొన్ని శాసనసభ నియోజకవర్గాలతో సహా పనికొచ్చేటట్టుగా దీన్ని పూర్తి చేస్తామని చెప్పి ఇప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాం. మా ప్రయారిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత సంబంధించినటువంటి ప్రాజెక్ట్ని కంపల్సరీ మొదలు పెడతాం, నీళ్లు పారిస్తాం. కొరాటా చెనాకు సంబంధించిన ప్రాజెక్టుని కూడా పూర్తి చేస్తాం, నీళ్లు పారిస్తాం.
సాగునీటి ప్రాజెక్టులపై రేవంత్ సర్కారు దృష్టి సారించడంతో యాభై రెండు కోట్ల రూపాయలు వెచ్చిస్తే నాలుగు ప్రాజెక్టుల సమస్యలు తీరే అవకాశం ఉంటుంది. ఇరిగేషన్ ఉన్నతాధికారులు సదర్మాట్ బ్యారేజీ పనుల్ని పరిశీలించి అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తి చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు.
స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయింది, అన్ని గేట్స్ మొత్తం ఫిక్స్ అయిపోయినాయి. తర్వాత ఓన్లీ ఒక ఎలక్ట్రికల్ అరేంజ్మెంట్కి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి. అదే గవర్నమెంట్ నుంచి మనకు అప్రూవల్ రాగానే థర్టీన్ క్రోర్స్ గేటుకు సంబంధించిన ఎలక్ట్రికల్ అరేంజ్మెంట్కు సంబంధించిన టెండర్ ఫైనల్ కాగానే వర్క్ కూడా కంప్లీట్ చేస్తాం. దాదాపు ఒక one one and half month లోపల, ఈ మంత్ ఎండింగ్ లోపల టోటల్ వర్క్స్ కావడానికి ప్లాన్ చేస్తున్నాం.
సదర్మాట్ ప్రాజెక్టు కోసం తమ భూములు కోల్పోయామని ఇక్కడి రైతులు చెప్తున్నారు. ప్రాజెక్టు కోసం భూములు త్యాగం చేసిన తమ గ్రామానికి మాత్రం నీరు రావటం లేదంటున్నారు. ఎత్తిపోతల పథకం ద్వారా తమకు నీరందించాలని రైతులు కోరుతున్నారు.
ఈ సదర్మాట్ ప్రాజెక్టులో మూడు ఎకరాలు నష్టపోయి భూ నష్టపోయిన రైతును నేను. ఏదైతే ఇక్కడ బండు నిర్మాణం జరుగుతుందో ఆ ప్రాంతం మూడు ఎకరాలు నేనే, నాదే. ఈ సదర్మాట్ ప్రాజెక్టు కోసం చాలామంది రైతులు నష్టపోయినరు. కింద ఉన్న రై సాగు కింద ఉన్న రైతుల కోసం ఈ ఇక్కడున్న రైతులు నష్టపోవాల్సి వచ్చింది. ఈ ప్రాజెక్టు వల్ల మా పొన్కల్తో పాటు కమ్మల్కోట్, న్యూ టెంబరేని, కొత్తూరు తదితర గ్రామాలకు భూమి నష్టపోతున్నారు. కానీ ఈ ఈ ప్రాజెక్ట్ నుండి ఎలాంటి సాగునీరు మా గ్రామాలకు అందడం లేదు. కావున గత ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము చాలాసార్లు విన్నవించుకున్నది ఏంటంటే, ఈ ఇక్కడ మాకు లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేస్తే ఈ చుట్టుపక్కల పోతారం, అనంతపేట, బండల ఖానాపూరు, న్యూ టెంబరేని, కొత్తూరు, కమ్మల్కోట్ గ్రామాలకు దాదాపు ఒక ఐదారు గ్రామాలకు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీరు కొత్త చెరువులోకి నీళ్లు లిఫ్ట్ ఇరిగేషన్ ఇస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ సస్యశ్యామల రెండు పంటలు పండే అవకాశాలు ఉంటాయి.
సదర్మాట్ ప్రాజెక్టు కారణంగా ఇక్కడ స్వయంభూగా వెలిసిన నాగదేవత ఆలయం ముంపునకు గురైందని స్థానికులు చెప్తున్నారు. ముందు ఆలయాన్ని నిర్మించాలని కోరుతున్నారు.
ఇక్కడ సదర్మట్ పనులు ఇంచుమించు పూర్తి కావాల్సి వస్తున్నాయి. మరి ఈ సంవత్సరం నీళ్ళు ఆపుతామనే సమాచారం ఉన్నది. కానీ దురుద్దేశం అంటే ఇప్పుడు మేర దురదృష్టవశాత్తు ఏంటిదంటే ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి నాగదేవత ఆలయం దీంట్లో ముంపుకు గురవుతుంది. గత దేవాదాయ మినిస్టర్గా ఉన్న ఇంద్రకరణ్ రెడ్డి గారికి ఎన్నిసార్లు చెప్పినా ఈ గుడి గురించి చలనం లేకుండా ఉన్నది. కావున నీళ్లు ఆపకంటే ముందే ఆ గుడి కింద నిర్మాణానికి ప్రభుత్వం సహకరిస్తారని కోరుకుంటున్నాం.
Adilabad జిల్లా తాంసీ మండలం వడ్డాడి వద్ద దివంగత వైఎస్ రాజశేఖరరెడ్డి ప్రారంభించిన మత్తడివాగు ప్రాజెక్టు ద్వారా తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందుతోంది. కుడి కాలువ కింద మరో పన్నెండు వందల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నప్పటికీ నిధుల కొరతతో కాలువల నిర్మాణం అర్ధాంతరంగా నిలిచిపోయింది. దీంతో పాటు నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం పిప్రి గ్రామం వద్ద పదేళ్ల కిందట రూపొందించిన ఎత్తిపోతల పథకంపై కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. మోటార్లు, ఫైర్ లైన్లు, విద్యుత్ సౌకర్యం తదితర వాటిని పూర్తి చేసేందుకు అదనంగా మరో పద్దెనిమిది కోట్లు విడుదల చేస్తే చివరి దశలో ఉన్న ఎత్తిపోతల పథకం పూర్తయి మండలంలోని నాలుగు వేల రెండు వందల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంది. కాగా సీఎం రేవంత్ Adilabad జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టుల సందర్శనకు రానున్నట్లు సూచనప్రాయంగా సమాచారం రావడంతో ఇటు అధికారుల్లో కదలిక వచ్చింది.